Welcome back to V S K educational channel. Group టూకి సంబంధించి పేపర్ ఫోర్ TELENGANA MOVEMENT AND FORMATION యొక్క వంద ప్రశ్నల ప్రోగ్రాంకి స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేసిన Congress party Telangana legislatures forum chairman ఎవరు? కె జానారెడ్డి. సాలార్జంగ్ వన్ సంస్కరణలు ఏమిటి? ఒకటి, హలిసిక్కా నాణేలను మొదటిసారిగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో సాలార్జంగ్ విడుదల చేశాడు. రెండు, సాలార్జంగ్ పద్దెనిమిది వందల అరవై ఐదులో రెవెన్యూ సంస్కరణలో భాగంగా జలబందీ విధానాన్ని ప్రతిపాదించాడు. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో చార్లెస్ మెట్కాఫ్ బ్రిటిష్ ఇండియా తాత్కాలిక గవర్నర్గా నియమితులయ్యారు. భారత్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వినోబా భావే ప్రారంభించిన సామాజిక రాజకీయ ఉద్యమం ఏమిటి? భూదాన ఉద్యమం. గిర్గ్లానీ కమిషన్కి సంబంధించిన విషయాలు ఏమిటి? ఒకటి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జేఎం గిర్లానీ కమిషన్ను నియమించబడింది. రెండు, సెప్టెంబర్ ముప్పై రెండు వేల నాలుగున జేఎం గిర్లానీ కమిషన్ తన తుది నివేదికను వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సమర్పించింది. మూడు, ఇది జీవో ఆరు వందల పది అమలును పరిశీలించడానికి నియమించబడింది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్టులోని సభ్యులు ఎవరు? ఒకరు కేశవరావు జాదవరావు, రెండు జయశంకర్ సార్, మూడు టి ప్రభాకర్. ఏపీ పునర్వ్యవస్థీకరణ బిల్లు రెండు వేల పద్నాలుగును ఫిబ్రవరి పదమూడు రెండు వేల పద్నాలుగున లోకసభలో హోం వ్యవహారాల మంత్రి శ్రీ సుశీల్ కుమార్ షిండే ప్రవేశపెట్టారు. ఉద్యమాలు వాటి నాయకులు. నాయకుడు మునీర్ జమాల్. జై తెలంగాణ మామిడి రమాకాంతారావు, తెనుగువాణి ఎస్ సత్యనారాయణ, తెలుగుగడ్డ పి జనార్దన్ రెడ్డి. నిజాం పాలనలోని అధికారాల పేర్లు వారి బాధ్యతలు. దేశ్ముఖ్లు ఆదాయ సేకరణ కలెక్టర్లు, సర్బస్తాదారులు రెవెన్యూ కాంట్రాక్టర్లు, సదర్ హూస్ సుధర్ మత విభాగం, కాజీ ఈ సుబాహ్ ప్రజల మరియు నేరస్తుల పాలన నిర్వహణ. తెలంగాణ పరిరక్షక కమిటీ అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించారు? కాటం లక్ష్మీనారాయణ. నిజాం పాలిత హైదరాబాద్ సంస్థానంలో ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో భారత జాతీయ కాంగ్రెస్కు సహ స్థాపకురాలుగా ఎవరు ఉన్నారు? పద్మజా నాయుడు. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆపరేషన్ పోలో అనే కోడ్తో ఏదిని జత చేసింది? హైదరాబాదును. తెలంగాణ రాష్ట్రం కోసం డిమాండ్ చేసిన తెలంగాణ ప్రజా సమితి అధ్యక్షులు ఎవరు? శ్రీ ఎం చెన్నారెడ్డి. తెలుగు ప్రసార మాధ్యమాలపై శ్రీకృష్ణ కమిటీ పరిశీలన యొక్క ప్రకటనలు ఏమిటి?
ఛానల్లో ఒకరు లేదా ఇద్దరు ఈక్విటీ హోల్డర్లు తప్ప మిగతా ప్రింట్ మీడియా మొత్తం సీమాంధ్ర ప్రజలే ఉన్నారు అని అన్నారు. Telangana United Front steering committee సభ్యులు ఎవరు? ఒకరు ప్రొఫెసర్ కె జయశంకర్, రెండు భూపతి కృష్ణమూర్తి, మూడు కేశవరావు జాదవ్. తెలంగాణకి సంబంధించిన ప్రకటనలు. ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై మూడున ఏ లలిత్ కుమార్ కమిటీ ఏర్పాటయింది. రెండు జస్టిస్ భార్గవ్ కమిటీని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున ఏర్పాటు చేశారు. మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జయభారత్ రెడ్డి కమిటీ ఏర్పాటయ్యింది. హైదరాబాద్ చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ స్థాపించిన బ్యాంకు పేరు ఏమిటి? Hyderabad state bank. పూర్వ హైదరాబాద్ రాజ్యాంగంలో ఉన్న నాలుగు సుబాలలో పెద్దది ఏమిటి? వరంగల్ సుబా. లైబ్రరీలు వాటి స్థాపన స్థలాలు. ఆంధ్ర భాషా నిలయం ఖమ్మం, ఆంధ్ర సరస్వతి గ్రంథాలయం నల్గొండ, ఉస్మానియా భాషా నిలయం కరీంనగర్, రైతు గ్రంథాలయం చిల్కూరు నల్గొండ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఎనిమిదిన ఖమ్మంలో ఎవరు ఆమరణ నిరాహార దీక్ష చేశారు? అన్నబత్తుల రవీంద్రనాథ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పదిన పాల్వంచలో ఎవరు ఆమరణ నిరాహార దీక్ష చేశారు? పోటు కృష్ణమూర్తి. తెలంగాణ రీజనల్ ఫోరం ఏర్పడినప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? దామోదరం సంజీవయ్య. తెలంగాణ ప్రాంతీయ కమిటీ ఏ సంవత్సరంలో ఏర్పడింది? పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. కమిటీలు మరియు అవి ఏర్పడిన తేదీలు. శ్రీకృష్ణ కమిటీ నివేదిక సమర్పణ ముప్పై పన్నెండు రెండు వేల పది. ఆంటోనీ కమిటీ నియామకం ఆరు ఎనిమిది రెండు వేల పదమూడు. సుశీల్ కుమార్ షిండే కమిటీ నియామకం ఎనిమిది పది రెండు వేల పదమూడు. లోకసభలో ఏపీ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లును ప్రవేశపెట్టారు పదమూడు రెండు రెండు వేల పద్నాలుగు. ఉద్యమం జరిగిన తేదీలు. మిలియన్ మార్చ్ మార్చ్ టెన్త్ రెండు వేల పదకొండు. ఉద్యమాలు జరిగిన తేదీలు. మిలియన్ మార్చ్ మార్చ్ పది రెండు వేల పదకొండు. సంసద్ యాత్ర ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల పదమూడు. పల్లె పల్లె పట్టాలపైకి మార్చ్ ఒకటి రెండు వేల పదకొండు. సడక్ బంద్ మార్చ్ ఇరవై ఒకటి రెండు వేల పదమూడు. దేవేంద్ర స్వామి మరియు ఆయన సహచరులు వరంగల్లో తెలంగాణ పార్టీని ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. పెద్ద మనుషుల ఒప్పందంలో హైదరాబాద్ రాష్ట్రంలో నుంచి పాల్గొన్న ప్రముఖులు ఎవరు? ఒకరు బూర్గుల రామకృష్ణారావు, రెండు మర్రి చిన్నారెడ్డి, మూడు నరసింగారావు, నాలుగు కెవి రంగారెడ్డి.
జాతరలు మరియు అవి జరిగే జిల్లాలు: ఏడుపాయల జాతర మెదక్, తుల్జా భవానీ జాతర నల్గొండ, మన్నెంకొండ జాతర మహబూబ్ నగర్, ఐనవోలు జాతర వరంగల్. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నాయకుల మధ్య తెలంగాణ ఏపీలను విలీనం చేయడానికి తెలంగాణ ప్రజలను పరిరక్షించే వాగ్దానాలతో ఒప్పందం కుదిరింది ఎప్పుడు? ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల యాభై ఆరున. ప్రముఖ తెలంగాణ గాయకులు ఎవరు? ఒకరు గద్దర్, రెండు విమలక్క, మూడు నిస్సార్. ఎనిమిది పాయింట్ల ఫార్ములా ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పదకొండు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఒప్పందాలు మరియు సంవత్సరాలు: పెద్ద మనుషుల ఒప్పందం పంతొమ్మిది వందల యాభై ఆరు. రెండు పిఎం ఎనిమిది అంశాల సూత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. పిఎం ఆరు అంశాల సూత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడు. రాష్ట్రపతి ఉత్తర్వులు ఏపీ గౌట్ ఉద్యోగ ఉత్తర్వు ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. పిఎం ఇందిరాగాంధీ నవంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎన్ని అంశాల సూత్రాలను ప్రకటించారు? ఐదు అంశాల సూత్రంను ప్రకటించారు. తెలంగాణలో అతిపెద్ద ఆదివాస తెగ ఏమిటి? గుత్తి కోయలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రత్యేక తెలంగాణపై పీఎం అఖిలపక్ష సమావేశంలో తెలంగాణ ఉద్యమానికి పూర్తి మద్దతు ఇచ్చిన ఆంధ్ర నాయకుడు ఎవరు? ఎన్జి రంగా. వశిష్ఠ భార్గవ్ కమిటీ ప్రకటనలు ఏమిటి? ఒకటి, ఇది ఎనిమిది పాయింట్ల పథకంలో ఇరవై రెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన ప్రకటించబడింది. పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై ఎనిమిది మధ్యకాలంలో తెలంగాణ మిగులు నిధి రూపాయలు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లు. ఆఫీసర్స్ కమిటీ నివేదికను పరిశీలించడానికి ఏ సీనియర్ అధికారిని నియమించారు? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అబ్దుల్ ఖాదర్ని. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ సంఘటనలు క్రమ పద్ధతిలో రాయండి. ఒకటి, కాసు బ్రహ్మానందరెడ్డి అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం. రెండు, లలిత్ కుమార్ కమిటీ. మూడు, అబిడ్స్లో మహిళల సత్యాగ్రహం. నాలుగు, వరంగల్లో పన్ను సత్యాగ్రహ ఉద్యమం. భారత మూడవ రాష్ట్రపతి పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై తొమ్మిది పదవిలో ఉండగా చనిపోయిన మొదటి రాష్ట్రపతి ఎవరు? జాకీర్ హుస్సేన్. పుస్తకాలు మరియు వారి రచయితలు: గిడి తెలంగాణ కార్టూనిస్ట్ శేఖర్, తెలంగాణ మార్చ్ పిట్టల రవీందర్, జలసాధన సమరము డి సత్యనారాయణ, ఒక ఖండన విశాలాంధ్ర గోబెల్స్ ప్రచారం కె దిలీప్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భాగంగా ప్రతీకార వ్యతిరేక దినాన్ని పాటించుకోవడానికి పిలుపునిచ్చింది ఎవరు? శ్రీధర్ రెడ్డి.
టిఆర్ఎస్ కార్యక్రమాలు కాలానుక్రమంగా రాయండి. ఒకటి మొదటిది ఖమ్మం ప్రజాగర్జన, రెండు వికారాబాద్ శంఖారావం, మూడు జల సదన కార్యక్రమం, నాలుగు వరంగల్ జైత్రయాత్ర. ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన శాసన మండలి ఎన్నికలో తెలంగాణ ప్రజా సమితి నుండి గెలిచిన అభ్యర్థి ఎవరు? బిఎస్ వెంకట్రామిరెడ్డి. ఆదిరాజ్ వెంకటేశ్వరరావు రచించిన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ప్రజా ఉద్యమం పుస్తకాన్ని ఏ సభలో, ఏ సమావేశంలో ఆవిష్కరించారు? జర్నలిస్టుల సమావేశంలో ఆవిష్కరించారు. తెలంగాణలో రీజనల్ ఫోరం యొక్క మొదటి వ్యక్తి ఎవరు? కె అచ్యుతారెడ్డి. ఆదివాసీ తెగలు మరియు వారి స్థలాలు. ఒకటి కోలం ఆదిలాబాద్ జిల్లా, చెంచులు అమ్రాబాద్ అడవి, గోండులు కుమరంభీం ఆసిఫాబాద్, కొండారెడ్డిలు ఖమ్మం. ఉప ముఖ్యమంత్రి పదవి ఆరవ వేలు లాంటిది, అది ఏమాత్రం ఉపయోగపడదు అని ఏ ఎవరు అన్నారు? నీలం సంజీవరెడ్డి. కాంగ్రెస్ ఖతం కరో తెలంగాణకో హసిల్ కరో అంటూ జేఏసీ నేతలు ఏ వేదికపై నినాదాలు చేశారు? సాగరహారం. తెలంగాణ మహిళా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? జూన్ పదిహేడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదులో హైదరాబాదులో ఎన్జిఓను తెలంగాణ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్గా మార్చారు. కేఆర్ అమోస్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో భాగంగా నిరసన దినాన్ని పాటించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో భాగంగా ఏ రోజును నిరసన దినంగా పాటించారు? జూన్ రెండు. రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై రెండున తెలంగాణ ఆత్మగౌరవ సభ ఎక్కడ జరిగింది? నల్గొండ. తెలంగాణ విద్యార్థులు, మేధావులు తెలంగాణ మొదటి దశ ఉద్యమానికి ఏ సంవత్సరంలో చురుగ్గా నాయకత్వం వహించారు? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది. తెలంగాణ ప్రాంతీయ కమిటీ ఎప్పుడు ఏర్పాటైంది? పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. కాలానుక్రమంగా జరిగిన కొన్ని విషయాలు. ఒకటి హిందూ సోషల్ క్లబ్, రెండు జగన్ మిత్ర మండలి, మూడు హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్, నాలుగు Nizam subjects league. Telangana safe guards అమలు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి రవీంద్రనాథ్ దీక్ష ఎప్పుడు ప్రారంభించారు? జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. వేదిక, అది జరిగిన ప్రాంతం. తెలంగాణ ప్రజావేదిక రంగారెడ్డి, తెలంగాణ ఉద్యమ వేదిక మహబూబ్ నగర్, తెలంగాణ పోరాట వేదిక నల్గొండ, తెలంగాణ చైతన్య వేదిక మెదక్. కేసీఆర్ నిరాహార దీక్ష సమయంలో డిసెంబర్ ఒకటిన రెండు వేల తొమ్మిది ఆత్మహత్య ఎవరు చేసుకున్నారు? కిష్టయ్య.
సభలు మరియు అవి జరిగిన ప్రదేశాలు: ఓరుగల్లు వీరగర్జన జనగాం, పోలవరం గర్జన భద్రాచలం, సింగూరు సింహగర్జన సంగారెడ్డి, సమర శంఖారావం సిద్దిపేట. ఆరు అంశాల సూత్రంను అమలు చేయడానికి రాజ్యాంగంలోని ముప్పై రెండవ సవరణ ఏ తేదీన అమలులోకి వచ్చింది? జూలై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రాష్ట్రపతి ఉత్తర్వుల యొక్క క్లాజ్ ఫోర్టీన్ ఎఫ్ అంటే ఏమిటి? ఉపాధి కోసం ఫ్రీ జోన్గా హైదరాబాద్ను మార్చడం. టీజేఏసీ నిరసనల కార్యక్రమాలు: ఒకటి నాన్ కోఆపరేషన్, రెండు మిలియన్ మార్చ్, మూడు తెలంగాణ మార్చ్, నాలుగు సకల జనుల సమ్మె. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎప్పుడు ఏర్పాటయ్యింది? జూన్ ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో భాగంగా పదిహేడున తెలంగాణ ఏ దినోత్సవాన్ని జరిపారు? అమరవీరుల దినోత్సవం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో భాగంగా భారతదేశంలో పీడీవి చట్టం కింద అరెస్ట్ అయిన మొదటి గెజిటెడ్ అధికారి ఎవరు? గోపాల్ కిషన్. పార్టీ మరియు స్థాపించిన వారు: తెలంగాణ ముక్తి మోర్చా మోచినేని కిషన్ రావు, సంపూర్ణ తెలంగాణ ప్రజా సమితి సత్యనారాయణ, తెలంగాణ కోసం సిఓయు ఫోరం ప్రొఫెసర్ లక్ష్మణ్, తెలంగాణ ప్రజా సమితిని పునరుద్ధరించారు భూపతి కృష్ణమూర్తి. తెలంగాణ ప్రాంతీయ మండలి నిర్వహించబడింది ఎప్పుడు? ఒకటి శ్రీకృష్ణ కమిటీ రెండు వేల పది, రెండు జెంటిల్మెన్ ఒప్పందం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఐదున జలగం వెంగళరావు అభినందన సమ సభ రామచంద్ర ఆడిటోరియంలో జరిగింది. అది ఎక్కడ ఉంది? కొత్తగూడెంలో. జాబితా ఒకటి, జాబితా రెండును అబ్జర్వ్ చేయండి, గమనించండి. Telangana Democratical Front Ducharla Satyanarayana, Telangana కోసం ఓయూ ఫోరం ప్రొఫెసర్ లక్ష్మణ్, తెలంగాణ ప్రగతి వేదిక శ్రీ రాపోలు ఆనంద భాస్కర్, తెలంగాణ కళా సమితి బెల్లి లలిత. ముల్కీ నిబంధనలు ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన హైకోర్టు డివిజన్ బెంచ్ సరైనవి ఏవి? ఒకటి జస్టిస్ జగన్మోహన్ రెడ్డి, రెండు జస్టిస్ చిన్నపరెడ్డి బెంచ్లు. తెలంగాణ లిబరేషన్ స్టూడెంట్స్ సంస్థ వ్యవస్థాపకులు ఎవరు? మనోహర్ రెడ్డి. కాలానుక్రమంగా విప్లవాలను సంఘాలను అమర్చండి. ఒకటి విప్లవ రచయితల సంఘం, రెండు జననాట్య మండలి, మూడు ప్రజాతంత్ర విద్యార్థి సంస్థ, నాలుగు పీడిఎస్యు ఏర్పాటు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలంగాణ అభివృద్ధి ఫోరంలకు ఎక్కడ స్థాపించారు? న్యూయార్క్. తెలంగాణ ప్రాంతీయ కమిటీలు మరియు వ్యక్తులు: తెలంగాణ సాధన సమితి ఆలే నరేంద్ర, తెలంగాణ ప్రజా సమితి టిఎస్ సదాలక్ష్మి, తెలంగాణ జనసభ ఆకుల భూమయ్య, నవ తెలంగాణ పార్టీ దేవేందర్ గౌడ్.
పాయం ఎడిటర్ విద్యార్థి పాయం ఎడిటర్ వరంగల్ విద్యార్థి లాఠీ చార్జీని విమర్శించారు. అతని పేరు ఏమిటి? ఉధవ్ రావ్. సంస్థ మరియు వాటి అధ్యక్షులు. బాయి సమైక్యత ప్రజా సంఘటన రామానంద తీర్థ. తెలంగాణ ప్రజా సమితి ఏ మదన్ మోహన్. రిపబ్లికన్ పార్టీ శ్రీమతి ఈశ్వరీబాయ్. తెలంగాణ ఉద్యమ సమన్వయ సంఘం అచ్యుతారెడ్డి. రచయితలు మరియు వారి రచనలు: జిలానీ బానో, రాస్తా బంద్ హై, గోరటి వెంకన్న, ఏకునాథం మోతా, కవి యాకూబ్, నాడీ మూలం లాంటి ఆ ఇల్లు, జూపక సుభద్ర, రాయక్క మన్యం. తెలంగాణ చరిత్ర సమస్యలపై రెండు వందల పేజీల ప్రత్యేక సంచిక ప్రచురించిన ఏకైక పత్రిక ఏమిటి? భూమిక. వివేకవర్ధిని కళాశాలలో తెలంగాణ ప్రజా సమితి ఆధ్వర్యంలో ఏ సభలో తెలంగాణ జెండాను ఎగురవేశారు? స్వతంత్ర దినోత్సవం నాడు. ఏ సంస్థ ఆర్థిక సంస్కరణలో భాగంగా పునర్నిర్మించబడింది? ఏపీసీఓ అప్కో. తెలంగాణకు జరిగిన బహుళ అన్యాయంపై తెలంగాణ ఉద్యమం పరిశోధాత్మక దృష్టి అనే పుస్తకాన్ని ఎవరు ప్రచురించారు? కళాశాల ఉపాధ్యాయుల సంఘం ప్రచురించింది. మొదటి తెలంగాణ ధూమ్ ధామ్ ఎప్పుడు జరిగింది? సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండున కామారెడ్డిలో జరిగింది. జనవరి ఆరు రెండు వేల పదకొండున శ్రీకృష్ణ కమిటీ సమర్పించిన నివేదికపై చర్చించేందుకు కేంద్ర హోంమంత్రి చిదంబరం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ములికి పాలన రాజ్యాంగ విరుద్ధమని ఎవరు తీర్పునిచ్చారు? జగన్మోహన్ సాంబశివరావులు. కార్యక్రమం మరియు వ్యక్తులు: సహచర బుక్ హౌస్ పి శంకర్, చర్చ వార్తాపత్రిక పిట్టల రవీందర్, తెలంగాణ టైమ్స్ వార్తాపత్రిక మల్లేపల్లి లక్ష్మయ్య, హెచ్ఎంటీవీ దశ దిశ కార్యక్రమం సికే రామచంద్రమూర్తి. సమావేశం అవి జరిగిన జిల్లాలు: సింహగర్జన సమావేశం కరీంనగర్, తెలంగాణ ఆత్మగౌరవ సభ నల్గొండ, జగిత్యాల జైత్రయాత్ర వరంగల్, ప్రజాగర్జన ఖమ్మం. కిషన్ రెడ్డి రెండు వేల పన్నెండు సెప్టెంబర్ మూడు నుండి సెప్టెంబర్ ఐదు వరకు న్యూఢిల్లీలో ఎక్కడ తెలంగాణ పోరుదీక్ష అనే నిరసన నిర్వహించారు? జంతర్ మంతర్ వద్ద. సిపిఐ కార్యదర్శి నారాయణ నేతృత్వంలో తెలంగాణలో తెలంగాణ పోరుయాత్ర ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ ప్రారంభం అయింది? జోడేఘాట్లో ప్రారంభమై హైదరాబాద్లో ముగిసింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడున ప్రకటించిన ఆరు అంశాల సూత్రం రాజ్యాంగ భద్రతను కల్పిస్తూ మే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ముప్పై రెండవ రాజ్యాంగ సవరణకు పార్లమెంట్ ఆమోదించింది.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం గిరిజన ఆందోళనలో భాగంగా పదిహేడు జూన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన ఏ దినోత్సవాన్ని పాటించారు? మహిళా దినోత్సవాన్ని పాటించారు. శ్రీకృష్ణ కమిటీ అఖిలపక్ష సమావేశాన్ని ఏ పార్టీలు బహిష్కరించాయి? B J P, T D P, T R S. November ఇరవై ఆరు నుండి డిసెంబర్ ఆరు వరకు తెలంగాణ నగరాల నుండి విద్యార్థులు ఉస్మానియా విశ్వవిద్యాలయంకు నడిచారు. తెలంగాణ ప్రజా సమితి టీపీఎస్ ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? మదన్ మోహన్. తెలంగాణ ప్రజా ఫ్రంట్ స్థాపించింది ఎవరు? గద్దర్. తెలంగాణ మట్టి మనుషుల వేదికను ఎవరు స్థాపించారు? పాండురంగారావు. గిర్లాని కమిటీ తన మొదటి నివేదికను ఏ తేదీన సమర్పించింది? రెండు వేల ఒకటి అక్టోబర్ ఆరు. తెలంగాణ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఫోరం ఎవరు ఏర్పాటు చేశారు? ఆర్ రమేష్ రెడ్డి. తెలంగాణ మేధావుల వేదిక ప్రొఫెసర్ కోదండరాం. ట్యాంక్ బండిపై మిలియన్ మార్చ్ నిర్వహించేందుకు తెలంగాణ ఉద్యమకారులు ఏ ఆదర్శంను ఉపయోగించారు? ఈజిప్ట్. తెలంగాణ సాయుధ పోరాటంలో చనిపోయిన ధర్మాపురం గ్రామ లంబాడ నాయకుడు ఎవరు? తాను నాయక్. పార్లమెంట్లో ఏపీ పునర్వ్యవస్థీకరణ బిల్లు ఆమోదం పొందుతున్న సమయంలో తెలంగాణ ప్రాంతం నుండి ఏ పార్లమెంటు సభ్యుడు చర్చలో పాల్గొని సవరణలను ప్రతిపాదించాడు? రాయల తెలంగాణ కావాలని అని చెప్పింది ఎవరు? అసదుద్దీన్ ఓవైసీ. వార్తాపత్రిక మరియు వ్యవస్థాపకులు తెనుగు పత్రిక ఓదిరాజు సోదరులు, హితబోధిని శ్రీనివాస్ శర్మ, గోల్కొండ పరిక సురవరం ప్రతాప్ రెడ్డి. జీవో నంబర్ ఆరు వందల పది మరియు ఆరు వందల డెబ్బై నాలుగు ఆధారంగా బదిలీ రీపాట్రియేషన్ ఆర్డర్స్ జారీ చేయబడ్డాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రి కృష్ణమూర్తి ఏ తేదీన పాల్వంచలో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు? జనవరి పది. ఉపేంద్ర టీడీపీ నుండి ఏ నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు? హిమాయత్ సాగర్. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణలో ఎవరు పాల్గొనలేదు? జేఎల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ. గ్రామాల్లో చైతన్యం కోసం గ్రామాలకు తరలింపు కార్యక్రమాన్ని ఏ యూనియన్ చేపట్టింది? R S U programme. R S U అంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్. సమావేశాలు స్థలాలు. రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ సమావేశాలు స్థలాలు. మొదటి రాష్ట్ర స్థాయి సమావేశం హైదరాబాద్లో, రెండో రాష్ట్ర స్థాయి సమావేశం వరంగల్లో, మూడో రాష్ట్ర స్థాయి సమావేశం అనంతపూర్లో, నాలుగో రాష్ట్ర స్థాయి సమావేశం గుంటూరులో జరిగింది. మీర్ ఉస్మాన్ అలీఖాన్ జారీ చేసిన పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫార్మన్ హైదరాబాద్ రాష్ట్రంలో ముల్కీ నిబంధనలను పటిష్టం చేయడం మరియు వివరించడం లక్ష్యంగా పెట్టుకుంది.
బతుకమ్మ పండుగను తెలంగాణ సాంస్కృతిక పరిరక్షణ దినాలుగా ఎవరు ప్రకటించారు? తెలంగాణ ప్రగతి వేదిక. నిజామాబాద్ న్యాయవాదుల సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల తొంభై ఆరులో. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలంగాణలోని సింగరేణి బొగ్గు గనుల్లో కార్మికుల హక్కుల కోసం పోరాడేందుకు ఏమి ఏర్పడింది? సింగరేణి గని కార్మిక సంఘం. రేలాదోలా తా తెల్లాదే నేల నా తెలంగాణ పాట రాసింది ఎవరు? గోరటి వెంకన్న. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కొండా లక్ష్మణ్ బాపూజీ ఏ పని చేశారు? డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు. మొదటి టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరు? ఘంటా చక్రపాణి. మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరు? వి నాగిరెడ్డి. రెండు వేల ఎనిమిదిలో ఓయూలో ఏ సంస్థను ఏర్పాటు చేశారు? తెలంగాణ చరిత్ర కాంగ్రెస్. ఆంధ్రప్రదేశ్ అవతరణ తర్వాత తొలి మంత్రివర్గం ఏమిటి? నీలం సంజీవరెడ్డి సీఎం, సాధారణ పరిపాలన, గృహ, ప్రణాళిక, రవాణా. కేవి రంగారెడ్డి రెవెన్యూ శాఖ. తెలంగాణ గర్జనగా పిలువబడే తెలంగాణ జలసాధన ఉద్యమం ముగింపు సభ జనవరి ఆరు రెండు వేల మూడున ఎక్కడ జరిగింది? Parade grounds, Secunderabad. రెండు వేల నాలుగు ఎన్నికల ప్రచారంలో తాము గెలిస్తే తెలంగాణ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని సోనియా గాంధీ ఏ సభలో ప్రకటించారు? కరీంనగర్ బహిరంగ సభలో. రెండు వేల ఆరులో టీఆర్ఎస్ పార్టీ పోలవరం గర్జన సభ ఉద్దేశం ఏమిటి? పోలవరం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న గిరిజనులకు మద్దతు పలకడము. కార్యక్రమం మరియు ప్రాంతాలు: ఉద్యోగ గర్జన సిద్దిపేట, శంఖారావం వికారాబాద్, ప్రజల గర్జన ఖమ్మం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిదిన ఏ ట్రస్ట్ ఏ వార్తాపత్రికను ప్రారంభించింది? మా తెలంగాణ వార్తాపత్రికను ప్రకటించింది. గుమ్మి అంటే గిరిజనుల భాషలో అర్థం ఏమిటి? గుమ్మి అంటే గింజలను కలిగి ఉండే నిర్మాణాలను అతికించడానికి ఉపయోగిస్తారు. ఒగ్గు కథలో ఒగ్గు అంటే ఏమిటి? శివునికి సంబంధించిన చిన్న డోలు. తెలంగాణలో జూన్ పంతొమ్మిది వందల డెబ్బైలో తెలంగాణ ప్రజా సమితి టీపీఎస్ ఎన్ని సీట్లు గెలుచుకుంది? మూడు సీట్లు. పంతొమ్మిది వందల డెబ్బైలో నియమించిన ఉద్యోగుల సమస్యలపై ఉన్నత స్థాయి పర్యవేక్షక కమిటీ అధ్యక్షులు ఎవరు? నసిరుల్లా బేగ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపానికి శంకుస్థాపన చేసింది ఎవరు? ఎస్ లక్ష్మీనారాయణ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ రీస్ట్రక్చరింగ్ ప్రాజెక్ట్లో భాగంగా ఎన్ని సంస్కరణలు జరిగాయి? ఆరు సంస్కరణలు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణకి ఏ భాగం నీటి వనరుల నిర్వహణ అభివృద్ధికి సంబంధించినది? భాగం తొమ్మిది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ప్రచురించిన బులెటిన్లో తెలంగాణకు సాగునీరు, విద్యుత్, విద్యలో జరిగిన అన్యాయం గురించి చెప్పింది.
తెలంగాణ దృక్కోణాలు. పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ఎనిమిది తొమ్మిది తేదీల్లో పెద్ద పెద్ద సభ ఎక్కడ జరిగింది? భువనగిరి. తెలంగాణ రైతుల సాయుధ తిరుగుబాటు నాయకులు దేవులపల్లి వెంకటేశ్వరరావు ఏ సభ నుండి ఎన్నికయ్యారు? నల్గొండ సభ నుండి ఎన్నికయ్యారు. క్విట్ తెలంగాణ అంటూ తొలిసారి నినాదం ఇచ్చిన విద్యార్థి నాయకుడు ఎవరు? శ్రీధర్ రెడ్డి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమమైన ముఖ్య తేదీలు ఏమిటి? తెలంగాణ పతాక దినోత్సవం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పన్నెండు. తెలంగాణ వంచన దినోత్సవం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండు. తెలంగాణ మహిళా దినోత్సవం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ పదిహేడు. తెలంగాణ పోరాట దినోత్సవం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేను. సకల జనుల సమ్మె ఎన్ని రోజులు కొనసాగింది? నలభై రెండు రోజులు. ప్రణబ్ ముఖర్జీ కమిటీలోని సభ్యులు ఎవరు? ఒకటి దయానిధి మారన్, రెండు రఘువంశ్ ప్రసాద్ సింగ్.
If you like the video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.